ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి ఓటు వేస్తాం. మహాసముద్రం కుటుంబానికి వ్యతిరేకులం తప్ప వైసీపీ పార్టీకి వ్యతిరేకం కాదు. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలంలోని ఏపీ టూరిజం గెస్ట్ హౌస్ నందు నిర్వహించిన నారాయణస్వామి వర్గీయుల పార్టీ నేతలు ఆత్మీయ సమావేశంలో పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న వ్యక్తికి ఓటు వేస్తామని.
ఆయన కోసం ప్రాణం ఇచ్చే అభిమానులు ఇక్కడ అందరూ ఉన్నారు. పెద్ద తప్పు నారాయణ స్వామి ఏం చేశారంటే, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా, మన చేతికి బీఫామ్ ఇచ్చి మనకి పదవి ఇచ్చారు చూసారా, అది ఆయన చేసిన తప్పు. ఎందుకంటే మనం చెప్పిన వాళ్ళకి పదవి ఇచ్చారు కాబట్టి ఈరోజు ఆయన మనకు వద్దు. మరి ఆయన వద్దన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధి ఏమి? ఈ రోజు వెదురుకుప్పం కావచ్చు, కావేటారం కావచ్చు, ఎస్ఆర్పురం కావచ్చు, పాలసముద్రం కావచ్చు, ఈ ఆరు మండలాల్లో ఆయన మనకి చేసిన ద్రోహం ఏమి? మనకి మనకి పదవులు ఇచ్చి, మనం చెప్పిన వాళ్ళకి పదవులు ఇచ్చి మన గ్రామాలని అభివృద్ధి చేసి మన గ్రామాల్లో మనకి విలువ కలిగించాడు చూసారా, అది నారాయణ స్వామి చేసిన తప్ప. మరి ఈ రోజు ఎక్కడా లేని విధంగా జీడి నెల్లూరులో ఇంత ఇన్ని వేల కోట్లతో అభివృద్ధి జరగలేదా? మరి మన గ్రామానికి మనం ఏం చేసాము? మనం మనం నారాయణ స్వామికి ఏం చేసామో ఒకసారి ఆలోచించుకోండి. అయ్యా, మా మా మండలం నుంచి ఎవరో వచ్చేసారంటే ఒక ఇద్దరు వాళ్ళ పంచాయతీలో వాళ్ళకి పట్టుమని పది మంది లేరు. ఏ రోజున నా పంచాయతీలో ఒక రేషన్ కార్డు కావాలా, ఒక అవ్వకి పెన్షన్ కావాలా అడిగిన పాపాన పోలా. ఈరోజు నారాయణ స్వామి ఏం చేశారంటే వాళ్ళని పెద్దమని చేశారు. కారులో కూర్చొని పెట్టుకున్నాడు, నా పెద్ద కొడుకు అనేసి పక్కన కూర్చొని పెట్టుకునేసి ఫోన్ చేశాడు. ఇది ఆయన చేసిన తప్పు. మరి నారాయణ స్వామి లేనప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ఓడిపోవాలనేసి క్యాన్వాస్ చేసిన ఆ రాజేష్ అనే మీరు క్యాండిడేట్ అంటున్నారు. మరి ఆ రోజు జగనన్న పనిచేశారా? ప్రతి ఎలక్షన్ లో కూడా మీరు ఇదే విధంగా చేస్తున్నారు. ఆ రోజు కుటుంబంలో వద్దన్నారు, మరి ఈ రోజు జగన్ వద్దంటున్నారు, మన నారాయణ స్వామిని వద్దంటున్నారు. మరి ఇంకెవరు కావాలి మీకు? ఆయన చేసిన తప్పేమి? మరి ఆయన ఇచ్చిన పదవులు రిజైన్ చేసి మీ ఇద్దరు మీరు వచ్చి వేరే పార్టీ పోవాలనుకుని వెళ్ళిపోవచ్చు. మరి ఆయన ఇచ్చిన ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఆయన ఇచ్చిన బీఫామ్లు మాకు వద్దు ఆ పదవులు అనేసి మళ్ళీ ఎలక్షన్లు రండి. ఇలాంటి మన గ్రామానికి మన పుట్టిన రుణం తీర్చుకోవాలా? ఆయన చేసిన కాబట్టి మనకు మనము Jagananna why not one seventy five అంటున్నాం. మీలాంటి రుణం అంటే why not one seventy five ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
మరి నారాయణ స్వామికి ఎమ్మెల్యే సీట్ మీరు ఇప్పించారు రెండు వేల పంతొమ్మిదిలో. మీరు చెప్పే ఆయనకి మినిస్టర్ పోస్ట్ వచ్చిందా? నారాయణ స్వామి జగనానికి నమ్మకం ఉంది కాబట్టి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఒకటికి రెండు మినిస్టర్ పదవులు ఇచ్చి డిప్యూటీ సీఎం చేశారు. మరి జగనన్నకి నారాయణ స్వామి అంత నమ్మకం ఉన్నప్పుడు మనమందరం జగనన్న కోసం కష్టపడాలి. జగనన్న కోసం అన్నప్పుడు జగనన్న ఎవరిని నిలబెడితే ఆయనకు పనిచేసేవాడే నిజమైన వైఎస్ఆర్ కార్యకర్త. కాబట్టి దయచేసి ఇలాంటి బురద జల్లే రాజకీయాలు మన వయసుకు తగదు. ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయడం కన్నా గమ్మున ఇంట్లో ఉండడం మంచిది. మన వల్ల అయితే పది మందికి సేవ చేయాలా, మనము వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళ ద్వారా మనకు పదవులు వచ్చింది, మన గ్రామాల్లో అభివృద్ధి చెందింది. కాబట్టి మనం వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే ఇలాంటి తప్పుడు ఆలోచన మీకు ఎందుకు వచ్చిందో ఆ భగవంతుడు మీకు శిక్షిస్తాడు. కాబట్టి ఇవన్నీ మానుకోండి. ఆరు మండలాల్లో ఇక్కడి నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు, కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా వాళ్ళంతటా వాళ్ళు ఒకటి చెట్టు రాలేదు ఇక్కడ. వాళ్ళంతటా వాళ్ళు నారాయణ స్వామిని అభిమానంతో వచ్చారు. ఇదే నియోజకవర్గం మొత్తం ఒక చేట చేర్చి మళ్ళా బహిరంగ సభ పెట్టి నారాయణ స్వామి అభిమానులు ఎంతమంది ఉన్నారో మీరు కళ్ళారా చూస్తారు. కాబట్టి ఇవన్నీ ఇక్కడికి ఆపుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఆ భగవంతుడు కూడా మీకు మంచి గుణం ఇవ్వాలి, మంచి బుద్ధి ఇవ్వాలనేసి అందరితో వైఎస్ఆర్ కోసము, ఆ కుటుంబం కోసము, నారాయణ స్వామి కోసము మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇప్పుడు గంగాధర జరిగినటువంటి.